Hi hello welcome to my channel devansivlogs. చాలా రోజులు అయిపోయింది vlogs పెట్టాక, 2 వీక్స్ పైన అయిపోయింది. ఈ వ్లాగు కూడా తీసి 20 డేస్ అలా అవుతుంది, కార్తీక మాసంలో అప్పటిదే అనమాట. ఇంకా ఆ రోజు మధ్యాహ్నానికి ఇక్కడ వేడివేడిగా పులగము, తర్వాత చింతపండు కారం, పచ్చి పులుసు ఏమో చేస్తున్నాను. దీన్ని చూస్తుంటేనే నాకు గుర్తొస్తుంది. అప్పుడు ఏం చేశానో కూడా నాకు ఇప్పుడు గుర్తులేదు, చాలా రోజులు అయిపోయింది, మర్చిపోయాను అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కు ఇదిగోండి పొంగలి చేశాను. పిల్లలైతే తిని స్కూల్ వెళ్ళిపోయారు. పొంగలి అందరు తింటారని ఎక్కువే చేస్తే ఎవరు తినలేదన్నమాట, అంతా అలానే ఉండిపోయింది. ఇంకా ఆ రోజు శనివారం ఉండిందనమాట. దేవుడి కోసము కొంచెం కేసరినే బెల్లం వేసి పొడి పొడిగా చేశాను, బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. ఇంకా శనివారం కదా, నేనైతే ఫాస్టింగ్ ఉంటాను. ఇంకా పొంగలి నేను తినలేదు, ఇంకా మా ఆయన ఇద్దరేమో బాగా తినేది. పెద్దోడు కొంచెం ఒక రకంగా తింటాడు, చిన్నోడు పాప మాత్రం చాలా తక్కువ. ఆ రోజే అనుకుంటాను పొంగలి రెండే రెండు స్పూన్లు పెట్టుకొని తినింది మా అమ్మాయి. వామిటింగ్ చేసేసింది అనమాట. ఇలా ఉంటుంది బలవంతంగా తింటే, తిని చూడు టేస్ట్ బాగుంటుంది ట్రై చేయంటే తిన్న తర్వాత వామిటింగ్ చేసేసింది. ఇంకెందుకు వచ్చింది అనేసి నేను అప్పటి నుంచి బలవంతంగా పెట్టట్లేదు. ఆ రోజు కూడా బలవంతంగా ఏం పెట్టట్లేదు, కాకపోతే తింటూ ఉండు అలవాటు అవుతుంది తింటుంటే అని చెప్పేసాను. ఇంకా అలాగే ముందు రోజు చేసేది కొంచెం పచ్చడి కూడా ఉండింది, పచ్చిమిరపకాయల పచ్చడి. ఈ పచ్చడి అంటే మా చిన్నోడు ఫుల్ ఇష్టము. ఈరోజు కూడా చేయించుకున్నాడు అనమాట, మా పచ్చడి చేయమా చాలా రోజులు చేయక అనేసి. అలాగే ముందు రోజు అన్నం కూడా ఉండింది చూడండి. ఇంకా ఎంతమందికి పెరుగులో చక్కెర వేసుకొని తినడం ఇష్టం కామెంట్ చేయండి. నాకైతే బాగా ఇష్టము. పెరుగు ఎక్కువ ఉండింది అనుకోండి చక్కెర వేసేసుకొని కలిపేసుకొని తింటాను. ముందు రోజు పెరుగు ఉంది అనేసి ఇక్కడ పెరుగులో చక్కెర వేసి కలిపేసుకుంటున్నాను, తిందాంలే తర్వాత అనేసి. ఇంకా వంట అయితే చేస్తున్నాను. ఇంకా మా ఆయన కూడా ఈరోజు మధ్యాహ్నం ఇంటికి వస్తాను లంచ్కి అని చెప్పేశారు. ఇంక ఇంటికి వస్తారు కదా అనేసి కొంచెం నిదానంగానే చేస్తున్నాను. ఇంకా సామాన్లు అయితే కడిగే ఉన్నాయి, సామాన్లు కడిగేసేయాలి ఇప్పుడు వంట చేసేసుకుంటూ. ఆల్రెడీ సాయంత్రం ముందు రోజు సాయంత్రమే ఏమో కడిగి అలానే పెట్టేశాను, ఇంకా అవి సర్ది పెట్టేసేయాలి. ఇదిగోండి ఇలా సింపుల్గా పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా ఉదయాన్నే చేశాను, దీపాలు అయితే సాయంత్రం వరకు వెలుగుతూనే ఉంటాయి. మామూలుగా అయితే ఉదయాన్నే క్యారియర్ కట్టాలి మా ఆయనకు అనే పాట అయితే ఇంకా ఉదయాన్నే పనులు మొత్తం అయిపోతాయి నాకు. క్యారియర్ లేదంటే ఇలా మధ్యాహ్నం వరకు పనులు చేస్తూనే ఉండాలి. ఇంక ఇక్కడ చూపించే ఫ్రాక్స్ మా అమ్మాయివి. ఇక్కడ ఇప్పుడు చూపించేది దసరాకు తీసుకున్నామన్నమాట. ఈ ఫ్రాక్ వచ్చేసి దీని కాస్ట్ 2500 3000 దగ్గర దగ్గర పడింది. ఈ పక్కన ఉండేది కూడా సేమ్ అంతే, ఇది కూడా 2500 ఏమో పడింది, గుర్తులేదు. ఇది వచ్చేసి ఈ ఇయర్ బర్త్డే కాక పోయిన సంవత్సరం బర్త్డే తీసుకున్నదనమాట. మొన్న వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే ఉండిందనేసి ఆ పక్కనున్నది వేసుకొని పోయిండింది. ఇది సాటర్డే రోజు వేసుకుండింది అనమాట. సాటర్డే రోజు కాదు, నవంబర్ 14 చిల్డ్రన్స్ డే ఉండింది కదా, ఆ రోజు వేసుకోండింది. ఏదో స్కూల్ యాక్టివిటీస్ ఉన్నాయనేసి అవి రెండు నీట్గా వాష్ చేశాను అనమాట. ఈ రెండు గౌన్లు బీరువా నిండా అయిపోతున్నాయి, ఇంకా ఉన్నాయన్నమాట. హెవీగా ఉన్నవి ఎక్కువ ఉన్నాయి తనకి. ఫ్రాక్స్, లాంగ్ ఫ్రాక్స్, లెహెంగాస్ ఉంటాయి కదా, అవి కూడా అనమాట. ఒక రో మొత్తం తనకి ఇచ్చేసినానా, ఇంకా ఈ రెండు గౌన్లు పెట్టేసరికి ఫుల్ అయిపోతుంది. ఇంకెంతైనా ఆడవాళ్ళ బట్టలు అంటే ఇంతే ఉంటాయి. చీరలు అలాంటివి ఇంత పెద్దగా ఉండవు కానీ కాకపోతే ఈ పిల్లల డ్రెస్సులు ఇంత హెవీగా ఉంటాయి అన్నమాట. మెయిన్ అమ్మాయిలకి ఇవి చెప్పాను కదా, వాష్ చేసేసని నీట్గా సర్ది పెట్టేసేయాలి. చాలా సేపు అయిపోయింది, వాయిస్ రికార్డ్ చేద్దామనేసి కూర్చున్నానా, పుట్టగొడుగులు పుట్టగొడుగులు అని అమ్ముకుంటూ పోతున్నాడు. ఇక్కడ కొద్దిసేపు ఆగారనమాట మా ఇంటికి దగ్గరలోనే కింద. ఆ సౌండ్కి చిరాకు వచ్చేస్తుంది, అది వినపడి ఉంటుంది కూడా ఈ వీడియోలో నాకు తెలుసు ఆ వాయిస్. ఇంక ఇవి రెండు మొక్కలు పిల్లలకి స్కూల్లో పంచారంట చాలామందికి. ఈ బిల్వం మొక్క వచ్చేసి మా అమ్మాయికి ఇచ్చారు, వేప మొక్క వచ్చేసి చిన్నోనికి ఇచ్చారనమాట. ఇవి మా కూతురేమో, మా పాప, ఇది ఇంట్లోనే నాటుకుంటాను నేను, ఒక టబ్బులో మట్టి పోసి నువ్వు పాడేయద్దు, ఎవ్వరికి ఇయ్యద్దు, ఏం చేయొద్దని సతాయించింది కొద్దిసేపు. ఎక్కడ పెంచుతావు అమ్మాయి, పెద్ద చెట్లు అయిపోతాయి ఇవి, ఏం చేస్తావని చెప్పేసాను. లేదు లేదని వినలేదనమాట. నేనేం చేస్తానంటే మా ఆయనకి ఇచ్చి పంపించాను, స్టేషన్లో నాటు ఇది బిల్వం మొక్క, చాలా మంచిది ఇది చెట్టు, పూజకు కూడా యూజ్ చేస్తారు కదా అని చెప్పేసి మా ఆయనకి ఇచ్చి పంపించాను. ఆ రోజే నాటారనమాట. తీసుకెళ్ళిన రోజు నెక్స్ట్ డే నాటాడంట. నేను అడగలేదు, తర్వాత అడిగితే చూడలేదు అన్నాడు. ఇంకా మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటిదాకా మర్చిపోయాను ఏం చేసావనేసి. మొక్కలు అయితే రెండు ఇచ్చి పంపించాను, రెండు నాటేసేయి అని చెప్పేసి. కానీ బిల్వ మొక్క మెయిన్ అనమాట, అది బతకాలి అని చెప్పేసాను నేను మా ఆయనకి. ఇంకా పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చేసి యూనిఫామ్ చూడండి ఎక్కడ పడితే అక్కడ పడేశారు. కాకపోతే వాళ్ళే తర్వాత తీసి పెట్టేస్తారనమాట, తీసి వాషింగ్ మిషన్లో వేసేస్తారు. ఇంక ఇక్కడ నైట్ డిన్నర్కి వచ్చేసి నేను ఆలు కర్రీ చేస్తున్నాను, ఆలు బఠానీ. నైట్ కాదులేండి, నెక్స్ట్ డే మార్నింగ్ అనుకుంటాను ఇది. ఈ వ్లాగ్లో 2-3 రోజులు ఉంటుంది వీడియో వచ్చేసి, అక్కడక్కడ చిన్న చిన్నగా తీసాను. ఎస్, సాయంత్రం రోజు వ్లాగ్ కాదు కానీ నెక్స్ట్ డే అనమాట ఇది. ఇంకా ఆ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఈ ఆలు బఠానీ కర్రీ చేస్తున్నాను, చపాతీ చేసి. ఇంకా మధ్యాహ్నానికి ఇదే కర్రీ ఉంటుంది అనేసి కలర్ రైస్ అయితే చేస్తున్నాను. ఇంకా కార్తీక మాసం కదా, నాన్ వెజ్ ఏం తినలేదన్నమాట. ఇంకా అప్పుడు పన్నీరు, ఈ ఆలు బఠానీ ఇలాంటి కూరలే చేసేదాన్ని ఎక్కువగా. పన్నీర్ అయితే చాలాసార్లు చేశాను. మెయిన్ ఇంకా శ్రావణ మాసం, కార్తీక మాసం ఈ టైంలో పన్నీర్ ఎక్కువ తింటామన్నమాట, నాన్ వెజ్ తినం కాబట్టి. ఇంక ఇదిగోండి పన్నీర్ ఆల్రెడీ చేశాను, ఉదయం చేశానులేండి, మర్చిపోయాను. ఉదయం బ్రేక్ఫాస్ట్కి ఇదే అనుకున్నాను కానీ కాకపోతే కాదు. సండే రోజు నేను పన్నీర్ తీసుకొచ్చారనమాట మా ఆయన, ఎక్కువే తీసుకొచ్చారు. ఆ రోజు అంతా చేస్తే అయిపోతుందనేసి కొంచెం చేశాను. ఇంకా కొంచెం తీసి పెట్టేసి ఈరోజు మార్నింగ్ ఇంకా ఆ కర్రీ చేసి చపాతీ చేశాను. మధ్యాహ్నానికి ఈ ఆలు కర్రీ ఉంటుంది, కలర్ రైస్ చేస్తే నైట్ కూడా వస్తుంది అనేసి ఇలా ప్లాన్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ వీడియో చూస్తే నాకు గుర్తొస్తుందన్నమాట.
మర్చిపోయాను, చాలా రోజులు అయిందని చెప్పాను కదా, 20 డేస్ అవుతుంది ఇప్పటి నుంచి ఇప్పటికీ. నాకు అస్సలు ఇంట్రెస్టే రావట్లేదు వీడియోస్ అంటేనే. ఇంకేదో తీసినవి ఉన్నాయి అనేసి అప్లోడ్ చేద్దాం అనేసి ఈరోజు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా వంట చేసేవరకే చూపించాను, ఇంకా చూపించలేకపోయాను అనమాట. ఇది కూడా సాయంత్రం రోజు, ఆ రోజు చూడండి. ఇంకా కార్తీక మాసం అయిపోయింది. ఇంకా శుక్రవారం నుంచి, ఆ రోజు శుక్రవారం అనమాట ఈ వ్లాగు. ఇంకా నైట్ డిన్నర్కి ఈరోజు ఎగ్ కర్రీ చేసి చపాతీ చేద్దాము అని ఎగ్స్ అయితే ఉడకబెడుతున్నాను. కుక్కర్లో పెడితే ఒక 2 విజిల్స్ వేస్తే త్వరగా అయిపోతుంది అనేసి పెట్టాను. దోశ పిండి పట్టుకుంటూ వంట చేసుకుంటూ సామాన్లన్నీ కడిగేస్తున్నాను. ఇంకా పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చేసారనమాట. వచ్చిన తర్వాత ఈ పనులన్నీ చేసుకుంటున్నాను. మీరు హోంవర్క్ రాసుకుంటూ ఉండండి, నేను వంట చేసుకుంటూ ఉంటాను, పనులు ఉన్నాయని చెప్పేసాను పిల్లలకి. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, నా పనులు అయితే నేను చేసుకుంటున్నాను. ఇంకా దోశ పిండి అయితే ఇక్కడ మిక్సీ పట్టేస్తున్నాను. ఇంకెక్కువ పట్టాను అనమాట నేను. ఇప్పుడు పట్టి పెడుతున్నాను కదా, రేపు మార్నింగు అండ్ నైట్. ఇంకొకవేళ మిగిలిందంటే ఎల్లుండి కొంచెమే ఉంటుందన్నమాట, అది ఎలాగో సరిపోదు. ఎక్కువ ఏమి వేయట్లేదు. ఇంతకుముందు 2-3 రోజులు వచ్చేలాగా చేసుకుంటున్నాను, కానీ ఈ మధ్య ఒక్కరోజు సరిపడానే వేసుకుంటున్నాను. దోశ అయినా అంతే, ఇడ్లీ అయినా అంతే. ఇడ్లీ కూడా సేమ్ అనమాట. ఉదయం చేశానంటే నైట్కి అయిపోతుంది అంతే. నైట్కి కూడా ఎక్కువ పెట్టాను నేను, కొంచెం ఒకవేళ ఒక 2 ప్లేట్లు అలా అవుతాయి, పిల్లలకి అయ్యేలాగా కానీ లేదంటే మాకు అయ్యేలాగా కానీ ఉంటుంది అంతే. ఇంకా ఈ గుడ్లు ఉడికేలోపు సామాన్లన్నీ కడిగేసి ఇంకా ఈ దోశ పిండి పట్టి పక్కన పెట్టి ఎగ్గు కర్రీ చేసి నైట్కి చపాతీ చేయాలి. ఇంకా 1 మంత్ అయిందనమాట. మా పిల్లలు కూడా ఈసారి అస్సలు తినలేదు, మా ఆయన కూడా తినలేదు. నెల రోజులు ఎవ్వరు తినలేదనమాట, నాన్ వెజ్ ఎగ్గు ఏది తినలేదు. ఊరికి కూడా వెళ్ళలేదన్నమాట ఈసారి పిల్లలు. లేదంటే ప్రతిసారి ఏదో ఒక టైంలో ఊరికి వెళ్ళి అక్కడనే తినేసి వస్తుండే, కానీ ఇంక ఈసారి స్కూల్స్ ఎగ్జామ్స్ అనుకుంటా పిల్లలు కూడా ఊరు వెళ్ళలేదు, అసలు తినలేదు. మా ఆయన బయట అయినా తింటుండే కానీ మా ఆయన కూడా తినలేదు. ఒక నెల కరెక్ట్ అందరూ ఉన్నారనమాట నాన్ వెజ్ తినకుండా. అమావాస్య గురువారానికే ఏమో అయిపోయినట్టుంది. సండే రోజు తెచ్చుకుందాంలే అని చెప్పేసాను నేను. ఇంక అప్పటికి మా వాళ్ళు వినలేదు. ఇంక సరేలే ఎగ్స్ అన్నా తెస్తాను, ఎగ్స్ అన్నా చెయ్యి అని చెప్పేస్తే ఇంక ఎగ్గు కర్రీ చేద్దామని పెట్టేశాను అనమాట. ఒక నెల ఉండడమే కష్టం వీళ్ళు ఎలాగో అలా. మా పిల్లలు మామూలుగా నాన్ వెజ్ దాని మీద అంత ఇంట్రెస్ట్ చూపర్లేండి, అంత ఇష్టంగా తినరనమాట. కొంచెం స్వీట్ చెప్పండి బాగా తింటారు, కానీ ఈ స్పైసీ ఫుడ్ అంటే చాలా వరకు తక్కువే. ఇంకా ఎగ్స్ ఇంకా రేపటి నుంచి ఫుల్ ఇంట్లో స్టాక్ ఉంటాయి, ఇంకా ట్రే తెచ్చుకోవాల్సిందే అనమాట సండే రోజు. ఇంకా అది కూడా వ్లాగ్ తీసాను, దీంట్లో ఉందో మరి దీంట్లో లేదులేండి, ఇంకో వ్లాగ్లో షేర్ చేస్తాను అది. ఇంకా ప్రాసెస్ అంతా నేనేం చూపించలేకపోయాను, ఇంకా వీడియో లేట్ అవుతుంది, పిల్లలు తినాలి, ఆకలి వేస్తుంది ఫాస్ట్ ఫాస్ట్గా అనేసి చేస్తున్నాను. మంచిగా గ్రేవీ పెట్టి చపాతీ చేశాను అనమాట. పిల్లలైతే బాగా తినేశారు.
Yummy yummy egg curry ready అయిపోతుంది. చపాతీ చేయడం ఒక్కటే. చపాతీ పిండి కూడా నేను గోధుమలు ఆడించుకున్నాను, ఈ మధ్య అదే వాడుతున్నాను అనమాట. చపాతీ కాదు రొట్టె, నా కర్మ మర్చిపోయాను, గుర్తే లేదనమాట. ఇదిగోండి ఉదయం అయితే పప్పు కొంచెం జోరుగా చేశాను, పచ్చిమిర్చి పప్పు, పప్పుచారులాగా ఉంటుందనేసి రొట్టె చేస్తున్నాను. నేను చపాతీ చపాతీ అనుకున్నాను కానీ ఆ సర్వలో నీళ్లు పెట్టాను అనమాట రొట్టె కోసము. అది చూస్తే గుర్తొస్తుంది నాకు. ఈ పుట్టగొడుగులు ఆయన పోయేటట్లేడు, ఇక్కడిక్కడే అడుస్తున్నాడు చూడండి, మళ్ళీ వచ్చాడు, ఎక్కడ అడుస్తున్నాడేమో. ఇంకా అన్నం ఉంది, ఇంకా ఎగ్గు కర్రీ చేసేస్తున్నాను. ఇంకా రొట్టె ఒకటి చేస్తే సరిపోతుంది, రొట్టె కూడా తలా ఒకటి చేశాను. ఇంకా అలాగే ఇక్కడ నేను ఈ వ్లాగ్లో చెప్పాను కదా, మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే ఉందని ఒక డ్రెస్ వేసుకుందని చెప్పాను. వాళ్ళు రిటర్న్ గిఫ్ట్ లాగా ఇలా ఈ పౌచ్ ఇచ్చారనమాట పిల్లలకి. మార్నింగ్ స్కూల్లో ఒక స్వీట్ ఇచ్చి ఒక పెన్ ఇచ్చారంట. సాయంత్రం అయితే పార్టీకి వెళ్ళినప్పుడు ఈ పౌచ్ రిటర్న్ గిఫ్ట్ లాగా ఇచ్చారు. డిన్నర్ కూడా వాళ్ళే పెట్టేశారు. చపాతి ఏదో కర్రీ పెట్టి పిల్లలకి డిన్నర్ లాగా పెట్టి పంపించారు. సింపుల్గానే చేశారు బర్త్డే వాళ్ళు, పెద్ద గ్రాండ్ ఏం కాదు. కానీ వాళ్ళ పిల్లల్ని ఫ్రెండ్స్ వరకు పిలుచుకున్నట్టుంది అమ్మాయి, మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ అనమాట. ఈ పౌచ్ ఇచ్చారు. పౌచ్లో చూడండి అప్పుడే పెట్టేసుకోవడం కూడా అయిపోయింది. ఏమేమో ఉంటాయి అన్నమాట దీంట్లో. ఒక వైట్ మార్కర్ పెట్టుకుంది, పెన్నులు రకరకాలు ఉంటాయి. ఇంట్లో వాళ్ళ డాడీని అడిగి ఇది కావాలా అది కావాలని పెన్నులు తెప్పించుకుంటారు. మళ్ళీ ఈ పెన్నులు స్కూల్ నుంచి వచ్చేసరికి రకరకాల పెన్నులు అవుతాయి చూడండి. మనం చదివేటప్పుడు, మేము చదివేటప్పుడు ఏమో ఆ పెన్ను దొరికితే దాంతో రాసేవాళ్ళం. ఇప్పుడు మాత్రం వీళ్ళకి ఓఎక్స్ అంట, యూనికాన్ అంట, యూనిమ్యాక్స్ అంట, ఏదో రకరకాల గ్లో పెన్లు అంట, ఇలా ఉంటాయి అన్నమాట. పనికొచ్చే కొన్ని ఉంటే పనికిరానివి కొన్ని ఉంటాయి వీళ్ళ పౌచులు కంబాక్స్లలో. కంబాక్స్ కూడా చూపిస్తాను. 200 అనేసి లాస్ట్ ఇయర్ తీసుకొచ్చారనమాట. లాస్ట్ ఇయర్ అటు ఇయర్ ఆ కంబాక్స్ కొద్ది రోజులు వాడతారు, ఇంట్రెస్ట్గా మళ్ళీ పక్కన పెట్టేస్తారు. మళ్ళీ వద్దనేది పక్కన పెట్టడం అనేది, వాడడం పక్కన పెట్టడం, ఇదే సరిపోతుందన్నమాట. ఆ కంబాక్స్ పక్కన పెట్టేసి మళ్ళీ పౌచ్ తీసుకుంది వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చినది. ఇవి గ్లో పెన్నులు అంట, ఏదో కొంచెం చీకటి దగ్గర పెడితే గ్లో వచ్చేస్తుందంట. ఇలా ఉంటుందన్నమాట ఈ పిల్లలతో. వాళ్ళకి నచ్చిన పెన్నులే తీసుకురావాలి, మళ్ళీ నచ్చినవి లేకపోతే వాళ్ళ డాడీతో గొడవ కొట్లాట. ఇది తెమ్మని నేను అది తెచ్చిన ఈ పెన్ను సరిగా పడదు, ఆ పెన్ను బాగా పడుతుంది, ఇది అది ఇది అది అని చెప్పేస్తారు. ఇది వచ్చేసి ఇంకా మా అమ్మాయి మా బాబుది కూడా చూపిస్తాను. ముగ్గురికి సేమ్ ఇలాంటి బాక్స్లే తీసుకొచ్చారనమాట. 200 ఇది ఒక్కొక్కటి ఈచ్ వన్. కొద్ది రోజులు వాడారు, పక్కన పెట్టేశారు. మళ్ళీ ఈ ఇయర్ కూడా నేను బయటికి వెళ్ళినప్పుడు ఒకసారి బుక్ స్టోర్కి నేను మా ఆయన మళ్ళీ కంబాక్సులు తీసుకొచ్చాను. అవి ఒకటి పెద్దది ఒకటి చిన్నది, మామూలు ప్లాస్టిక్ అవి కూడా తీసుకొచ్చాము. అవి 2 రోజులు 1 అవర్ ఇరగొట్టి పక్కన పడేశారు.
ఇంకా మళ్ళీ ఇవే వాడడం మొదలు పెట్టారు. ఇది వచ్చేసి మా చిన్నోడు చూడండి ఏమేమి పెట్టేసుకున్నాడు. షార్పు, ఎరేజరు, పెన్నులు రకరకాలు ఉంటాయి. ఒక బ్లూ, ఒక బ్లాక్. వీళ్ళకి రెడ్ ఇంక యూజ్ చేయరు, బ్లూ బ్లాక్ ఓన్లీ అనమాట. క్వశ్చన్ వచ్చేసి బ్లూ పెన్తో రాసుకోవాలి, ఆన్సర్ వచ్చేసి బ్లాక్ పెన్తో రాయాలి. రెండు రెండు రకాలు ఉంటాయి, ఒక్కొక్కటి రెండు రకాలు పెట్టుకుంటారు చూడండి. రెండు బ్లూ ఉంటాయి, రెండు బ్లాక్ ఉంటాయి. పెన్సిల్ తక్కువే అనమాట. టెక్స్ట్ బుక్ల వరకు అయితే పెన్సిల్తో రాపిస్తారు. ఇది వచ్చేసి పెన్ పెన్సిల్ అనుకుంటాను. ఇది అయిపోయినాయి, నిబ్స్ లేవని పక్కన పెట్టేసుకున్నాడు. ఈ బాక్స్లో వచ్చేసి ముగ్గురుకు ఉన్నాయి. 600 పెట్టి తెస్తే కొద్ది రోజులు వాడడం, పక్కన పెట్టేయడం, ఇలా ఉంటుంది వీళ్ళకి. వీళ్ళకి నచ్చినట్టు ఇప్పియాలంటారు, ఊకే ఉంటారు. ఏది ఇప్పించినా కొద్ది రోజులు కూడా సరిగా పెట్టుకోరు. ఈ పిల్లలే ఇంత అనమాట. చూడండి ఎన్ని రకాల పెన్నులు ఉన్నాయి వీళ్ళ బాక్సుల్లో. పనికొచ్చేటివి రెండు ఉంటే పనికిరానివి ఎక్కువ ఉంటాయి అనమాట. తిక్క తిక్కవన్నీ పెట్టుకోవడం. ఎన్ని కొనిచ్చినా స్కూల్ పోయినారనుకోండి ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి ఒకటికొచ్చేస్తుంటారు అనమాట. మళ్ళీ మార్కరు వీళ్ళకి ఇలా ఉంటుంది పిల్లలతో. ఇది మా చిన్నోడు బాక్స్. ఇక్కడ కలర్ పెన్సిల్స్ అయితే పెట్టుకున్నాడు. ఈ కంబాక్స్ కూడా ఆల్మోస్ట్ పోవచ్చింది చూడండి. సరిగా పెట్టుకుంటారంటే అట్లా పెట్టుకోరనమాట. అన్నీ పోయిన తర్వాత ఆఖరికి దీని కాడికే వస్తున్నారు. ఏమేమి వాడతారో అవన్నీ వాడతారు. 2 రోజులు మళ్ళీ తీయడం, మళ్ళీ దీని దగ్గరికి రావడము.